కంది పంటలో పరిశీలన శాస్త్రవేత్తలు. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో Kurnool district resource centre agriculture officer Madhuri మరియు హేమలత రైతులకు కంది పంటలపై అవగాహన కల్పించడం జరిగినది. ప్రస్తుతం కంది పంట పూత దశలో ఉన్నది. ఇప్పుడు కందికి మరక మచ్చ తెగులు ఉన్నది. దీనికి కంది మొక్క పైన రేణు కొమ్మతో లాగినచో గుండుగులు రాలిపోవు. తర్వాత కంది పంటపై పిచికారీ చేసుకొని ఎక్కువ దిగుబడి కంది పంట తీయవచ్చు. హేమలత మాట్లాడాడు. కందికి ఎండు తెగులు రాకుండా ఉండాలంటే నేల ద్వారా ఇతరం ద్వారా వచ్చును. కావున ముందుగా ఇతర శుద్ధి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఆఫీసర్ మాధురి, స్నేహలత, మాధురి, హేమలత, సైంటిస్టులు చందన మరియు మౌనిక, పెరవలి రైతులు పాల్గొనడం జరిగింది.
ఎటువంటి చీడపీడలు ఎదుర్కొంటున్నారు, దానికి పరిష్కారాలు ఏమని తెలియజేయడానికి వచ్చాం. మెయిన్గా ముఖ్యంగా కంది పంట ఈరోజు మనం పరిశీలిస్తున్నాము. ఇక్కడ గమనించింది ఏమంటే పువ్వు దశలో ఉంది కంది అన్నది. ఈ టైంలో మారుక మచ్చ తెగులు అనేసి ఒక గూళ్ళల్లో ఒక పురుగు అన్నది ఉంటుందన్నమాట. దీనికి మేము ఇచ్చే సలహా ఏమంటే రేగి కంప ఉంటుంది కదా, అది గూళ్ళో ఉంటుంది కాబట్టి రేగి కంప ఒకసారి అట్లా లాక్కుంటూ పోవాలి పైన. అప్పుడు ఆ గూళ్ళలో నుంచి ఆ పురుగు బయటికి వస్తుంది. తర్వాత దానికి ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.5 గ్రామ్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే అప్పుడు మంచి ఆ పురుగు చచ్చిపోతుంది. మీ పంటకి ఎటువంటి నష్టము జరగకుండా ఉంటుందన్నమాట. కాబట్టి రైతులు ఇది ఫస్ట్ టైం మందులు కొట్టకుండా ఈ రేకంప లాక్కొని కొట్టుకుంటే రైతులకు మంచి బెనిఫిట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you.
అది ఇంతే.
ఇంకా మీరు ఎట్లో కల్లా గుంజాలన్నా లేబర్
ఎట్లా గుంజుతారు మేడం? దానికి కాదని మందు దానికి ఏమన్నా లోపలే పురుగు తెచ్చే మందు చెప్పండి మాకే.
ఆ లెవెల్ ఉంది మేడం. ఇంకా కొన్ని హైట్ ఉన్నాయి ఆ ప్రకారం.
నా పైన ఇంత ఎత్తుంది, ఎప్పుడు గుంజేది నేను గంప మేము మందు ఏదో ఇంకా కాస్ట్లీ ఏమా మీ దగ్గర ఉంది అది మేడం చెప్పేది.
ఏది మీ ఇప్పుడు ఇమామెక్టిన్ బెంజోయేటే పనిచేస్తుంది. ఎఫెక్టివ్గా
ఉండు, అగ్రికల్చర్లో ఉన్నారు మేడం వీళ్ళు, ఫెర్టిలైజర్లో.
పనిచేయాలంటే అన్న ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.5 గ్రామ్. ఏమంటే ఆ పురుగు గూళ్ళల్లో ఇట్లా గూళ్ళు కట్టుకొని ఉంటుంది, అది బాగా గమనించండి మీరు.
అవును మేడం, లే ఉన్నాయి మేడం, అన్నీ కరెక్ట్ ఉన్నాయిలే.
ఇప్పుడు మన ఇంట్లో కూడా ఈ సాలె పురుగులు ఉంటాయి గూళ్ళు కట్టుకొని, డైరెక్ట్ ఆ గూడంతా ప్రొటెక్ట్ చేస్తుంటుంది అది చచ్చిపోకుండా. కాబట్టి ఎట్లా కొట్టుకోవాలో ఏం కొట్టుకోవాలో కాకుండా ఎట్లా అవకాశం ఉంటే రేకంప లాగడానికి మనకి వీలవుతుందో చూసుకోవాలా. మేము ఇచ్చే సలహా అది. లేదు మేడం ఇంకా డైరెక్ట్గా మేము ల్యాండా కొడతాం, సైపర్ కొడతాం అంటే మీకే ఆరోగ్యానికి మంచిది కాదు. ఎక్కువ పవర్ఫుల్ మందులు వాడితే క్యాన్సర్ల బారిన పడతారు రైతులు. కాబట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా మేము చెప్తామన్నమాట.
ల్యాబ్లో అవి కొడితే పోతుందా మేడం?
పోతుంది.
పోతుంది, మీకు కూడా రోగాలు వస్తాయి.
మా ట్రాక్టర్లు ఉన్నాయి.
అవన్నీ వాతావరణానికి కూడా దెబ్బ, పైరుకు దెబ్బ. మనకు మళ్ళీ పంట ఉత్పత్తిలో ఆ పురుగు మందుల అవశేషాలు తినడం వల్ల మనకు చాలా రోగాలు వస్తాయి. అంతేకాకుండా ఈ కందికి ఎండు తెగులు కూడా ఎక్కువ వస్తుంది.
అవునా
ఎండు తెగులు రాకుండా ఉండాలంటే మనము ఎండు తెగులు వచ్చిన తర్వాత ఏ మందు మనము పిచికారీ చేసినా కూడా దాన్ని కంట్రోల్ చేయలేము. అది నేల ద్వారా విత్తనం ద్వారా వస్తుంది ఆ తెగులు. ఆ నేల ద్వారా విత్తనం ద్వారా వచ్చే ఆ ఎండు తెగులుని కంట్రోల్ చేయాలంటే విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి ట్రైకోడర్మా విరిడి 10 గ్రాములు 1 కేజీ విత్తనానికి వేసి విత్తన శుద్ధి చేయాలి. అంతేకాకుండా ఈ అపరాలు అంటే కంది, శనగ, మినుము వాటికి అన్నిటికీ ఎండు తెగులు వస్తుంది.
కాదు మేడం, మీరేం ట్రైకోడర్మీ చెప్తున్నారు, మీరు సప్లై చేస్తే కదా మేడం రైతులకి.
వాటికి అవునన్నా మా ఆర్బీకేలో ట్రైకోడర్మా విరిడి ఉందండి, ఉంది.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు కూడా అడిగొచ్చాను
లేదానా ఇప్పుడు
ప్రతి
ట్రైకోడర్మీ మేము ఫస్ట్ నుంచి అడుగుతూనే ఉన్నాం మేడం, లేదు.
సబ్సిడీ మీద ఇంతకుముందు సీడ్ డిస్ట్రిబ్యూషన్
అవతల కంటే ట్రైకో
మీరు
మామూలుగా
లేదు మేడం, ఇక్కడ నుంచి లేదు.
కావాలంటే కాల్ చేసి వాళ్ళు కూడా పిల్లం అని అడగండి. మేము మొన్న కూడా అడిగాము.
మామూలుగా అయితే ప్రతి ఆర్బీకేలో ట్రైకోడర్మా విరిడి
సర్లేనా, మేము ఇదే పోయి అదే లెటర్ పెడతాము జేడీ మేడంకి.
మేము ఫస్ట్ ఈ కందికి కూడా విత్తన శుద్ధికి కూడా అడిగాము మేడం, లేదు సప్లై లేదన్నారు వాళ్ళు.
పెడతామండి. అవును, ఇప్పుడు ఏమన్నా అయిపోయిందేమో. విరిడి అయితే ఉంది చాలా చోట్ల.
అన్న విరిడి సప్లై లేకుంటే ఒక
ఇక్కడ మరి మీ ఏవోతో మాట్లాడి మేము చెప్తాము. ట్రైకోడర్మా విరిడి అయితే ఖచ్చితంగా వాడండి. అంతేకాకుండా ఈ అపరాల పంటలకు రైజోబియం కల్చర్తో ఇప్పుడు లిక్విడ్ రూపంలో కూడా వచ్చింది. 3 నుంచి 5 మిల్లీలీటర్లు రైజోబియంను వేసి విత్తన శుద్ధి చేసినారంటే అది గాలిలో నత్రజనిని గ్రహించి పంటకు ఉపయోగపడేటట్లు చేస్తుంది.